Welcome to SN channel. తెలంగాణలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. రాష్ట్రంలోని సర్కార్ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్ను ఈ విద్యా సంవత్సరం కూడా కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్టేట్ వైడ్గా 2280 మందిని తీసుకుంటూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా జీవో 12/19ని రిలీజ్ చేశారు. వారిలో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు, 449 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు, 53 మంది పార్ట్ టైం, 43 మంది పార్ట్ టైం కన్సాలిడేట్, ముగ్గురు మినిమం టైం స్కేల్స్ లెక్చరర్లు ఉన్నారు. వీరిని ఏప్రిల్ 1, 2026 నుంచి మార్చి 31, 2025 వరకు కొనసాగించేందుకు అవకాశం కల్పించారు. కాగా సర్కార్ నిర్ణయం పట్ల గెస్ట్ లెక్చరర్ సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు దామోదర్ ప్రభాకర్, దార్ల భాస్కర్ హర్షం వ్యక్తం చేశారు. 12 ఏళ్ల నుంచి, 11 ఏళ్ల నుంచి సేవలు అందిస్తున్న గెస్ట్ లెక్చరర్లకు శ్రమను గుర్తించి కంటిన్యూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి, ఇతర నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.